రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని Gajwel market committee chairman Narender Reddy, P A C S chairman Indrasena Reddy అన్నారు. జగదేవ్పూర్ మండల కేంద్రంలో పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంను పీఏసీఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి మండల నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి Gajwel market committee chairman Narender Reddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ కరుణాకర్, బుద్ధ నాగరాజ్, యూత్ అధ్యక్షులు గణేష్ గౌడ్, గాల్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మండల వ్యవసాయ అధికారి వసంతరావు, ఏఈఓ ఖలీల్, పీఏసీఎస్ సీఈఓ రాములు తదితరులు పాల్గొన్నారు.
పిఎస్ఎస్ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రము ప్రారంభించుకున్నాము. దీనికి అధ్యక్షుడిగా పిఎస్ఎస్ చైర్మన్ చంద్రసేనారెడ్డి గారు, అలాగే మా రవీందర్ రెడ్డి, డైరెక్టర్ అనగట్ల సీనన్న, ఎంఈఓ వసంతరావు సార్, అందరూ అందరూ పెద్దలు పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా ఇందాక మద్దతు ధర ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలుగా గవర్నమెంట్ నిర్ణయించింది. అలాగే సాధారణంగా ఉంటే అంటే తేమ శాతం పర్సెంటేజ్ని బట్టి ఎప్పుడైనా అందరికీ తెలిసిన విషయమే రైతులకు. ముఖ్యంగా తేమ బాగా ఆర్ప ఆర్పడెట్టుకొని మంచి మద్దతు ధర పొందుతారని ఈ సందర్భంగా రైతులకు రైతులకు నేను గుర్తు చేస్తూ, అలాగే దాంతో పాటు సన్న వడ్లకు కూడా పోయినసారి ఇచ్చినట్టు సన్న వడ్లు ఈ విధంగా ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పోగా వెంబడే సన్న వడ్లకు ఐదు వందల బోనస్ మన ప్రభుత్వం నిర్ణయించింది, పోయిన సంవత్సరం ఇచ్చింది. ఈసారి కూడా అవి ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తూ, వేరే దగ్గర ఈ సన్న వడ్లను కానీ ఇవి కానీ బయట వేరే సావుకారుల వ్యవస్థకు వాళ్ళకి పెట్టుకొని ఈ ఐదు వందలు వచ్చే లాభాన్ని రైతులు పొందకుండా పోతారు వేరే దగ్గరకు పోతే. అందుకే అది గుర్తెరిగి తప్పకుండా ఇలా తేమ శాతం చేసుకొని తప్పకుండా అందరూ దళారు వ్యవస్థకు పోకుండా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
జగదేవ్పూర్ మండల కేంద్రంలో మరియు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో మరి కొనుగోలు వడ్ల వరి కొనుగోలు సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మరి మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, మరి సాధారణ రకము రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా మరియు ప్రభుత్వము మద్దతు ధరను నిర్ణయించడం జరిగింది. కాబట్టి రైతులందరూ మరి దళారుల వ్యవస్థకు పోకుండా మరి కొనుగోలు సెంటర్ను సద్వినియోగం చేసుకొని మరియు వాళ్ళు ఈ మద్దతు ధర పొందాలని తెలియజేస్తూ, మరియు ఈ రోజు ఈ కొనుగోలు సెంటర్ ఓ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మరియు మన గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి మరియు మిగతా డైరెక్టర్లకు, నాయకులకు అందరికీ.